Hi friends, welcome back to my channel Anu Bala. ఈరోజు రెసిపీ కారబూందీ అండి. చాలా ఈజీ రెసిపీ. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో మనకి ఎలాగైతే కారబూందీ ఉంటుందో అలానే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పావు కిలో శనగపిండి తీసుకోవాలి. కలర్ కోసం కొద్దిగా నేను పసుపు వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అయినా కొంచెం వేసుకోవచ్చండి, చూసుకొని వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని జారుగా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. నా దగ్గర బూందీ గెరిట ఉందండి. బూందీ గెరిట లేకపోతే ఇలా చిల్లులు గెంట అయినా తీసుకోవచ్చు. దీని మీద కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది బూందీ. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూద్దాము. కొద్దిగా ఇలా పిండిని వేస్తే ఇలా పైకి తేలాలండి మనకి, అప్పుడు కరెక్ట్గా హీట్ అయినట్టు ఆయిల్. ఇప్పుడు మధ్యలో ఇలా బూందీ గెరిట పెట్టి పిండిని వేసుకోవాలి. ఆయిల్ని బట్టి మనము ఇలా బాండిని చూసుకొని వేసుకోవాలి. ఒక గంటన్నర వేస్తున్నాను పిండి నేను. చూడండి, ఇలా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు పిండి ఎక్కువ వేసుకోకూడదు, బూందీ మీద ఒకదాని మీద ఒకటి పడితే కరెక్ట్గా రాదండి. చూడండి, కరెక్ట్గా బాండికి సరిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా, రౌండ్గా. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు బూందీ గెరిట బ్యాక్ సైడ్ పిండి ఉంటుంది, ఇదంతా క్లియర్ చేసుకోవాలండి. అప్పుడే మనకి తర్వాత బూందీ కూడా ఇలానే రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మిగతాదంతా కూడా ఇలానే చేసుకోవాలి. చూడండి, ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో 4 వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా దంచి ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పల్లీలు కూడా.
ఇవి కూడా బూందీలో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు నీట్గా వాష్ చేసుకొని అది కూడా ఫ్రై చేసుకొని బూందీలో యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లి కారం వేస్తున్నానండి. 2 వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు కారము కలుపుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారం వేసుకుంటే అంతా ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.